స్వాతి ప్రమోటర్స్, అమ్మలాంటి అనుబంధం.
ఈ వీడియోని చూసే ముందు మా 9 roses ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
సినిమా ప్రపంచం అనేది అది ఒక మాయాలోకం లాంటిది. ఇంకా చెప్పాలంటే ఊబి లాంటిది. అందులోకి ఒక్కసారి అడుగు పెడితే బయటకు వెళ్ళడం చాలా కష్టం. ఆ రంగంలో వచ్చిన ఫేమ్, పాపులారిటీ ఇంకే రంగంలో కూడా రాదు. ఇంకా చెప్పాలంటే మన ఆస్తులు అమ్ముకొని ప్రజాసేవ చేసినా దీనిలో వచ్చిన పాపులారిటీ ఎందులో రాదు అని బల్లగుద్ది మరి చెప్పచ్చు. అందుకే చాలామంది ఏం చేసైనా అదే రంగంలో కొనసాగడానికి ప్రయత్నిస్తారు. కొంతమంది మగవాళ్ళు హీరోల కింద ప్రమోట్ అవ్వటానికి కొందరు డైరెక్టర్లకు డబ్బులిచ్చి మరీ హీరోల కింద పేరు తెచ్చుకోవాలని తాపత్రయపడుతూ ఉంటారు. మగవారి పరిస్థితి ఇలా ఉంటే ఇంకొంత ఆడవాళ్ల పరిస్థితి మరీ దారుణం. డైరెక్టర్లు, నిర్మాతలు చెప్పిన విధంగా చేస్తే వాళ్ళు హీరోయిన్గా ఎంపికయ్యి స్టార్లుగా ఎదుగుతూ ఉంటారు. కాస్త హీరోల పరిస్థితి పర్వాలేదు, కానీ హీరోయిన్ల పరిస్థితి కొంచెం దారుణం. మహా అయితే 5-6 సంవత్సరాలు, ఆ తర్వాత జనాలకు బోరు కొట్టేస్తారు, అందం తగ్గిపోతుంది, ఛాన్సులు తగ్గిపోతాయి. కొంతమంది పెళ్లి చేసుకుని సెటిల్ అయిపోతారు. అయితే ఇంకొంతమంది అడ్డదారులు తొక్కుతూ ఉంటారు. వారిలో ఒకరైన షెర్లిన్ చోప్రా సినిమా ఛాన్సులు లేక పోర్నో స్టార్గా అవతారమెత్తింది. అడల్ట్ సినిమాలలో నటిస్తోంది. అయితే ఆమె గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. షర్లిన్ చోప్రా, ఆమె అసలు పేరు మోనా చోప్రా. ఆమె హైదరాబాద్లోనే పుట్టి పెరిగింది. ఆమెమీ అంత పెద్ద అందగత్తేమీ కాదు, కానీ అందంగా ఎలా కనబడాలి అని తెలిసిన వ్యక్తి. కాలేజీలో అబ్బాయిలు అందరూ తన వెంట పడుతూ ఉంటే వాళ్ళనలా తిప్పుకుంటూ మురిపించేది ఈ చిన్నది. చిన్నప్పటి నుండి ఆమెకు మోడలింగ్ అంటే ఎంతో మక్కువ. దానికోసం ఏవైనా చేయాలని కాలేజీ సమయంలోనే ఎన్నో అఫైర్స్ను కూడా నడిపింది. ఆ వ్యవహారాలు ఆమె తండ్రికి అస్సలు నచ్చేవి కాదు. ఆమెకు ఒక చెల్లి కూడా ఉంది. ఆమె పేరు శరణ్ చోప్రా. ఆమె కూడా మోడలింగ్ చేస్తూ ఉంటుంది. ఈనాడు పేపర్లో వచ్చే చీరల యాడ్స్కి మోడల్గా పనిచేసింది. చిన్నప్పటి నుండి గ్లామర్ ప్రపంచం మీద మక్కువ ఉన్న ఆమె మొదట వెండి మబ్బులు అనే సినిమాలో హీరోయిన్గా కూడా చేసింది. కానీ ఆ సినిమా 2002లో నానా తిప్పలు పడి విడుదలైంది. ఆ తర్వాత ఏ ఫిల్మ్ బై అరవింద్లో నటించింది. హైదరాబాదులో చిన్న చిన్న యాడ్స్ అన్నీ చేసింది. కానీ తనకు మాత్రం అసంతృప్తినే ఇచ్చింది. దాంతో మకాం ముంబైకి మార్చేసింది. ముంబైలో కూడా ఆమెకు సరైన అవకాశాలు రాలేదు. దీంతో ఆమె తన శరీర భాగాలకు ఆపరేషన్ కూడా చేయించుకుంది. ఇలా అవకాశాల కోసం ఆమె తొక్కని అడ్డదారి అంటూ లేదని చెప్పాలి. ప్లే బాయ్ మ్యాగజైన్కి న్యూడ్గా ఫోజిచ్చింది. దీంతో ఒక్కసారిగా దేశమంతా ఆమె వైపు చూసింది. ఇదంతా తెలిసిన తల్లిదండ్రులు మాత్రం తమ పరువంతా పోయింది అని బాధపడ్డారు.
షర్లిన్ తండ్రి స్వతహాగా ఒక చిరు వ్యాపారి. అతను గౌరవమైన కుటుంబానికి చెందినవాడు. షర్లిన్ చేస్తున్న పనులకు ఆ తండ్రి ఆమెను ఇంటిలో నుంచి వెళ్ళగొట్టారు. 2010 ఆమె నటించిన కండోమ్ యాడ్ చూసి ఆమె తండ్రి తీవ్ర మనస్తాపానికి గురి అయ్యి ఆరోగ్యం దెబ్బతిని హాస్పిటల్లో కూడా జాయిన్ అయ్యే పరిస్థితి వరకు తీసుకెళ్ళింది. అక్కడే ఆయన మరణించారు. ఆ ఘటనను ఆయన మనసులో ఇముడ్చుకోలేక అక్కడే మరణించారు. తండ్రి చావుకు కారణమైన ఆమెను తన తండ్రి చివరి చూపుకు కూడా చూసుకోవడానికి తల్లి అనుమతించలేదు. దీంతో మొహానికి చున్నీ కప్పుకొని అక్కడే రోడ్డు మీద కుప్పకూలి తనివి తీరా ఏడ్చింది. తండ్రి అంటే ఆమెకు అమితమైన ఇష్టం. తన తండ్రి చావును జీర్ణించుకోలేకపోయింది. అతను సమాధి వద్దకు వెళ్ళి బోరున ఏడవసాగింది. మీడియాతో కూడా తన తండ్రి చావుకి తానే కారణమని స్వయంగా ఒప్పుకుంది. అయితే ఇదంతా జరిగిపోయాక మళ్ళీ తన పని తాను చేయటం మొదలుపెట్టింది. అడల్ట్ సినిమాల్లో యాక్ట్ చేయడం కొనసాగించింది. మొదట్లో షెర్లిన్ని వెలివేసిన కుటుంబ సభ్యులు ఇప్పుడు తనతోనే ఉంటున్నారంట. ఏది ఏమైనా షర్లిన్ తన కుటుంబాన్ని చివరికి చూసుకునే పరిస్థితి రావడం నిజంగా కొంచెం బాధాకరమైన విషయమే.
స్వాతి స్వాతి నిరంతరం పయనమే ప్రగతి కోసం. స్వాతి స్వాతి నియమాలను ఆచరించడం అదే మా ధ్యేయము.
స్వాతి ప్రమోటర్స్, అమ్మలాంటి అనుబంధం.